నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది భయం కన్నా పెద్దదైన తత్వాన్ని నమ్మే అఘోరుల జీవితం. వింటేనే రోమాలు నిక్కబొడుచుకునే పేరు Aghori. ఈ భయంకర రూపం వెనుక ఓ ఆధ్యాత్మిక రహస్యం దాగుంది. శ్మశానమే వారి మందిరం, బూడిదే వారి ఆభరణం. అఘోరు అనే పదం సంస్కృతంలో ఘోర అనే పదం నుంచి వచ్చింది. ఘోర అంటే భయంకరమైనది. అఘోరులు శివభక్తులు, కానీ వీరి భక్తి మార్గం మనకి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వారు భయం, అహంకారం, మోహం, శరీరంపై మమకారం అన్నిటినీ వదిలేసి మోక్షాన్ని పొందేందుకు తపస్సు చేస్తారు. వారు శ్మశానంలో ధ్యానం చేస్తారు. మృతదేహాలను చూసి శరీరాన్ని బూడిదతో పూసుకుంటారు. ఇవన్నీ మనకి విపరీతంగా అనిపించినా వారి కోసం ఇదే పరమార్థం. అఘోరుల ప్రముఖ స్థలాలు వారణాసి, కైలాసం. ఇక్కడ వారు గంభీరమైన తపస్సు చేస్తారు. ఒక Aghori అభిప్రాయం ప్రకారం మనిషి శరీరం పోతే ఆత్మ మాత్రం శాశ్వతం. ఆ ఆత్మను శుద్ధం చేసేందుకు అహం అనే భావనను పూర్తిగా తృణీకరించాలి. వారు బ్రతకడం కోసం కష్టపడరు, భిక్ష కోసం అడగరు, ఏది దొరికితే అది తింటారు. సమాజం తిరస్కరించిన వారిని ఆశ్రయిస్తారు. ఎందుకంటే వారి చూపులో ప్రతి ఒక్కరిలోనూ దేవుడే ఉన్నాడు. అఘోరులను చూస్తే భయం వేస్తుంది, కానీ వారు చేసే తపస్సు అన్ని ఒక మార్గంలో భాగం. మనకి అర్థం కావడం లేదని భయపడడం తప్పు. వారిలోనూ ఒక దైవికత ఉంది.